ధనస్థానం గురించి, ధనాధిపతి గురించి చాలాసార్లు తెలిసేసుకున్నాం. కానీ ఇప్పుడు ఇంకా కొత్త విషయాలు, ఏ లగ్నానికి ఈ ధనాధిపతులు ఎలా ఉంటే రాణిస్తుంది, చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇది. మేష లగ్నం నుండి మీన లగ్నం వరకు తీసుకుందాము. ధనాధిపతి ఎక్కడ ఉంటే రాణిస్తుంది వాళ్ళకి. ఇక్కడ ఇంకొక పాయింట్ యాడ్ చేసుకోవాల్సింది ఏంటంటే, ధనాధిపతి ఉచ్చలో ఉంటే రాణిస్తుందా ఒక్కొక్క లగ్నానికి, ఉచ్చలో కాకుండా ఇంకా ఏ స్థానాల్లో ఉంటే అయినా రాణిస్తుందా? ఈ రెండు కూడా కవర్ చేసేద్దాం ఒకేసారి. ఎందుకంటే ఇక్కడ ఉచ్చలో ఉండడం కూడా మనం ఎప్పుడు చెప్పుకోలేదు, ఇప్పుడు చెప్పుకుందాం. ముఖ్యంగా ధనస్థానం మనకి ధనాన్ని సూచిస్తుంది. తర్వాత ధనస్థానం అంటే రెండో స్థానము, అది కుటుంబ స్థానంగా కూడా చెప్పుకుంటూ ఉంటాము. ఆ ధనస్థానంలో శుభగ్రహాలు ఉండడం అన్నది చాలా మంచిది. ఇవన్నీ గతంలో చెప్పేసుకున్నవే. ఈ ధనస్థానంలో నైసర్గిక పాపగ్రహాలు ఉండకపోవడం చాలా మంచిది. అంటే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాం. అదేమిటంటే కనుక ధనస్థానం గురించి, ధనాధిపతి గురించి చాలాసార్లు తెలిసేసుకున్నాం. కానీ ఇప్పుడు ఇంకా కొత్త విషయాలు, ఏ లగ్నానికి ఈ ధనాధిపతులు ఎలా ఉంటే రాణిస్తుంది, చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇది. మేష లగ్నం నుండి మీన లగ్నం వరకు తీసుకుందాము. ధనాధిపతి ఎక్కడ ఉంటే రాణిస్తుంది వాళ్ళకి. ఇక్కడ ఇంకొక పాయింట్ యాడ్ చేసుకోవాల్సింది ఏంటంటే, ధనాధిపతి ఉచ్చలో ఉంటే రాణిస్తుందా ఒక్కొక్క లగ్నానికి, ఉచ్చలో కాకుండా ఇంకా ఏ స్థానాల్లో ఉంటే అయినా రాణిస్తుందా? ఈ రెండు కూడా కవర్ చేసేద్దాం ఒకేసారి. ఎందుకంటే ఇక్కడ ఉచ్చలో ఉండడం కూడా మనం ఎప్పుడు చెప్పుకోలేదు, ఇప్పుడు చెప్పుకుందాం. ముఖ్యంగా ధనస్థానం మనకి ధనాన్ని సూచిస్తుంది. తర్వాత ధనస్థానం అంటే రెండో స్థానము, అది కుటుంబ స్థానంగా కూడా చెప్పుకుంటూ ఉంటాము. ఆ ధనస్థానంలో శుభగ్రహాలు ఉండడం అన్నది చాలా మంచిది. ఇవన్నీ గతంలో చెప్పేసుకున్నవే. ఈ ధనస్థానంలో నైసర్గిక పాపగ్రహాలు ఉండకపోవడం చాలా మంచిది. అంటే కుజుడు, శని, రాహువు, కేతువు, రవి, అవి వాటి స్వక్షేత్రాలు అయితే పర్వాలేదు. అంటే శనికి ఆయన స్వక్షేత్రం అయితే పర్వాలేదు, రవికి ఆయన స్వక్షేత్రం అయితే పర్వాలేదు, కుజుడికి ఆయన స్వక్షేత్రం అయితే పర్వాలేదు. స్వక్షేత్రం కాకుండా ఉంటే కొంచెం ఇబ్బందులు. తర్వాత దుస్థానాధిపతులు ఈ ధనస్థానంలో ఉండడం అన్నది అస్సలు మంచిది కాదు. అంటే 6th, 8th, 12th lords in second house, అది ప్రాబ్లమెటిక్ కాంబినేషన్ అనమాట. అది కూడా ఉండడం అన్నది అంత మంచిది కాదు. ఇక ముఖ్యంగా ధనస్థానంలో రాహు కానీ కేతువు కానీ ఉన్నట్లయితే ఆర్థిక సంక్షోభంలో ఇరుక్కుంటారు ఆ జాతకులు అని చెప్పుకోవచ్చు. స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఆర్థిక నష్టం జరుగుతూ ఉంటుంది. ఇక ఈ ధనస్థానంలో ఈ నైసర్గిక పాపగ్రహాలు ఉండి అవి వాళ్ళ సొంత ఇల్లులు కాకుండా ఉన్నట్లయితే, లేదు ధనస్థానంలో రాహు ఉన్నా కేతు ఉన్నా గురుదృష్టి ఉండడం అన్న చాలా మంచిది. గురుదృష్టి ఉన్నప్పుడు ఆర్థికంగా చాలా బాగుంటుంది, మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. సరే, ఇంకా ఒక్కొక్క లగ్నం నుంచి వద్దాం. మొట్టమొదటిగా మేషలగ్నం తీసుకుందాం. మేషలగ్నము ద్వితీయ స్థానం ఏమవుతుంది? వృషభం అవుతుంది చూడండి. ఆ వృషభానికి అధిపతి ఎవరు? శుక్రుడు. అంటే ఇక్కడ ధనాధిపతి శుక్రుడు మేషలగ్నానికి. ఆయన ఉచ్చ పొందేది ఎక్కడో చూసుకుందాం. మొట్టమొదటిగా ఆయన ఉచ్చ పొందేది మీనంలో. మరి మేషలగ్నానికి మీనం ఏమవుతుంది? వ్యయస్థానం అవుతుంది. ధనాధిపతి వ్యయస్థానంలో ఉండడం జరిగింది. అధిక ఖర్చులు ఉంటాయి మేషలగ్న జాతకులకి శుక్రుడు కనుక ఉచ్చ పట్టినట్లయితే. కాబట్టి శుక్రుడు మేషలగ్నానికి ఉచ్చ పట్టకపోవడమే మంచిది. ఇక్కడ ఉచ్చులో ఉన్నాడని చెప్పేసుకుంటాం, కానీ ఇక్కడ వ్యయస్థానం అయింది, అధికమైన ఖర్చులు, బాగా సంపాదిస్తారు, అదేవిధంగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు, రూపాయి చేతిలో నిలవదు, ఏదో రకంగా ఖర్చులు వస్తూ ఉంటాయి. లగ్జరియస్ లైఫ్ అనుభవించాలని ఒక ఆలోచన వెళ్ళిపోతూ ఉంటుంది వీళ్ళకి. ఆ లగ్జరియస్ లైఫ్ అనుభవించాలి అనే ఆలోచనలో ఎంత ఖర్చు పెడుతున్నాం, ఏం ఖర్చు పెడుతున్నాం అని ఒక లెక్కాపత్రం లేకుండా అయిపోతూ ఉంటుంది ఈ మేషలగ్న జాతకులకు కనుక శుక్రుడు ఉచ్చపడితే కనుక. అలా ఉచ్చపట్టకుండా శుక్రుడు ఆ ద్వితీయ స్థానంలో ఆయన సొంతింట్లో ఉండడం అన్నది ధనయోగాలను సూచిస్తూ ఉంటుంది, చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. తర్వాత అదే శుక్రుడు పంచమాధిపతితోటి భాగ్యాధిపతితో కలిసి అటు ద్వితీయ స్థానంలో ఉన్న, అటు పంచమ స్థానంలో ఉన్న, ఇటు భాగ్యస్థానంలో ఉన్న చాలా చాలా ధనయోగాల్ని సూచిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ధనయోగాలనే సూచిస్తోంది, ఎందుకంటే అక్కడ పంచమాధిపతి రవయ్యాడు. ఇక్కడ వైవాహిక జీవితం గురించి మాట్లాడట్లేదు, భార్యాభర్తల సఖ్యత గురించి మాట్లాడట్లేదు, గమనించుకోండి. కేవలం ధనయోగాల గురించి మాట్లాడుకుంటున్నాం. రవి శుక్రులు కలిసినప్పుడు శుక్రుడు అస్తంగతం అవ్వకూడదు అక్కడ. ఆ రవి శుక్రులు పంచమంలో ఉన్నా, ద్వితీయంలో ఉన్నా, భాగ్యంలో ఉన్నా, లేదా భాగ్యాధిపతి అయిన గురువుతో కలిసి ఉన్న విపరీతమైన ధనయోగాలను సూచిస్తుంది అని చెప్పుకోవచ్చు. తర్వాత లాభస్థానంలో ఉన్నా సరే చాలా అద్భుత ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. లాభస్థానం అంటే కుంభం అవుతుంది. లాభాధిపతితో కలిసి ఈ స్థానాల్లో ఉన్నా సరే విపరీతమైన ధనయోగాలు ఉంటాయి ఆ జాతకులకి. ఇక వృషభ లగ్న జాతకుల దగ్గరికి వద్దాం. వృషభ లగ్నము ధనాధిపతి బుధుడు అవుతాడు చూడండి, మిథునం. ఎక్కడ ఉచ్చ పొందుతాడు? పంచమంలో. అసలు గొడవే లేదు, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి వీళ్ళకి. వృషభ లగ్న జాతకులకి పంచమంలో బుధుడు ఉన్నట్లయితే, ఆయన స్వక్షేత్రం ఉచ్చస్థితిలో బుధుడు ఉన్నట్లయితే వీళ్ళకి అద్భుత ఫలితాలు కలుగుతాయి, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. వీళ్ళు మంచి వ్యాపారవేత్తలుగా, తర్వాత మంచి రాజయోగులుగా అనుభవించే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. వీళ్ళు రాజయోగులు అని చెప్పుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే అంటే పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు అవుతారు ఈ జాతకులు. ఇక మిథున లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే మిథున లగ్నము ధనాధిపతి చంద్రుడు అవుతాడు. కర్కాటకం అవుతుంది చూడండి. ఈ చంద్రుడు ఆయన సొంత ఇంట్లో ఉండడం అనేది చాలా చాలా మంచిది. ఉచ్చస్థితిలో ఉన్నాడు అనుకోండి, ఉదాహరణకి ఉచ్చస్థితి ఏమవుతుంది చూడండి, మిథున లగ్నానికి వ్యయస్థానం అవుతుంది. అక్కడ ఉండడం అన్నది అంత మంచిదేమీ కాదు. మిథున లగ్నానికి వ్యయస్థానము వృషభం అవుతుంది చూడండి, అక్కడ ఉచ్చ పొందడం చంద్రుడు అంత మంచిదేమీ కాదు. ఇక్కడ కూడా అధిక ఖర్చులు, మంచినీటిలాగా డబ్బు ఖర్చు అయిపోవడము, ముఖ్యంగా వీళ్ళకి ఈ ఆరోగ్యపరంగా డబ్బు ఎక్కువగా ఖర్చు అవుతూ ఉండడము, తర్వాత వీళ్ళని ఎవరో ఒకరు మోసం చేసి డబ్బు తీసుకుంటూ ఉండడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అక్కడ ఉచ్చ పొందకపోవడమే చాలా మంచిది. తర్వాత వీళ్ళకి ముఖ్యంగా మిథున లగ్న జాతకులకి చంద్రుడు ద్వితీయంలో ఉండడం చాలా మంచిది ఆయన స్వక్షేత్రంలో. అలా కాకుండా ఉన్నట్లయితే భాగ్యాధిపతితో కలిసి ఉన్న, శనితో కలిసి ఉన్న, లాభాధిపతితో కలిసి ఉన్న చాలా అద్భుత ఫలితాలు కలుగుతాయి ఈ జాతకులకి అని చెప్పుకోవచ్చు. అంటే ద్వితీయాధిపతి భాగ్యాధిపతి కలిసి ద్వితీయంలో ఉన్న, భాగ్యంలో ఉన్న, లేదు ద్వితీయాధిపతి లాభాధిపతి కలిసి ద్వితీయంలో ఉన్న, లాభస్థానంలో ఉన్న వీళ్ళకి విపరీతమైన ధనయోగాలు ఉంటాయి మిథున లగ్న జాతకులకి. ఇక కర్కాటక లగ్నము ధనాధిపతి రవి, ఈయన ఎక్కడ ఉచ్చ పొందడం జరుగుతుంది? మేషంలో ఉచ్చ పొందడం జరుగుతుంది. చూడండి, మేషము కర్కాటక లగ్నానికి రాజ్యస్థానం అవుతుంది. అక్కడ ఉచ్చ పొందడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. కెరియర్ చాలా అద్భుతంగా ఉంటుంది. కెరియర్ పరంగా వీళ్ళు విపరీతమైన ధనాన్ని సంపాదించుకుంటారు అని చెప్పుకోవచ్చు. తర్వాత ఆయన స్వక్షేత్రంలో ఉండడం కూడా చాలా మంచిది. కర్కాటక లగ్నము ధనాధిపతి ధనస్థానము సింహంలో ఉండడం కూడా విపరీత ధనయోగాలను సూచిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఉచ్చలో ఉండడం కూడా చాలా మంచిది ఈ కర్కాటక లగ్న జాతకులకి రవి. అంతేకాకుండా ఈ రవి భాగ్యాధిపతితోటి లాభాధిపతితోటి కలిసి ఉన్నా సరే విపరీతమైన ధనయోగాలను ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి ఈ కర్కాటక లగ్న జాతకులకి. ఆ ధనయోగాలు ఎలా ఉంటాయి అంటే కనుక వీళ్ళు ఒక సెలబ్రిటీ స్టేటస్ పొందుతూ ధనాన్ని సంపాదిస్తారు అని చెప్పుకోవచ్చు. ధనానికి లోటు ఉండదు, లేదు అన్న మాట ఉండదు వీళ్ళ దగ్గర. వస్తువులు, వాహనాలు ఇవన్నీ కూడా కొంటూనే ఉంటారు. ప్రతి సంవత్సరం కొత్త కొత్తవన్నీ కొంటూనే ఉంటారు. సమాజంలో కూడా ఒక గుర్తింపు లభిస్తుంది జాతకులకి. ఇక సింహలగ్నము ధనాధిపతి బుధుడు, ఆయన లాభాధిపతి కూడా అవుతున్నాడు చూడండి. విపరీతమైన యోగకారకుడైన ధన లాభాధిపతి అయిన బుధుడు చాలా మంచి యోగాలను ఇస్తాడు. అటు ధనస్థానంలో ఉన్నా ఇటు లాభస్థానంలో ఉన్నా సరే ఈయన ఈ బుధుడు భాగ్యాధిపతితో కలిసినా సరే చాలా మంచి యోగాలు ఉంటాయి, ధనయోగాలు ఉంటాయి ఆ జాతకులకి అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి ఈ జాతకులకి. ఇక ఇదే బుధుడు భాగ్యాధిపతితో కలిసి అంటే భాగ్యాధిపతి ఎవరవుతున్నారు చూడండి, కుజుడు. ఇక్కడ బుధుడు మరియు కుజుడు కలిసినప్పుడు ఇక్కడ ధనయోగాలు మాత్రమే మాట్లాడుకుంటున్నాం, ఇంకా మిగతావేం మాట్లాడట్లేదు. సైకలాజికల్ ఇష్యూస్ అవ్వచ్చు, అవన్నీ సెపరేట్. విపరీతమైన ధనయోగాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక కన్యాలగ్నము, ధనాధిపతి శుక్రుడు, విపరీతమైన యోగకారకుడు. ఇందాక సింహలగ్నానికి మనకు బుధుడు ఎలాగో శుక్రుడు కూడా అంతే, విపరీతమైన యోగకారకుడు కన్యాలగ్నానికి శుక్రుడు. ఆయన ద్వితీయ భాగ్యాధిపతి అయ్యాడు చూడండి. అక్కడ ద్వితీయ లాభాధిపతి అయితే ఇక్కడ బుధుడు, ఇక్కడ శుక్రుడు ద్వితీయ భాగ్యాధిపతి అయ్యాడు. ఈయన సప్తమ స్థానంలో ఉచ్చ పొందుతాడు. అక్కడ ఉచ్చ పొందకపోవడం చాలా మంచిది. ఈ ద్వితీయ భాగ్యాధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉంటే విపరీతమైన ధనయోగాలు, రాజయోగాన్ని ఇస్తాడో జాతకులకి అని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఒక సెలబ్రిటీ స్టేటస్ పొందడము, అంటే ఎలా ఉంటుందంటే వీళ్ళకి విపరీతమైన రాజయోగం అంటూ ఉంటాం చూసారా, ఆ రాజయోగం కలుగుతూ ఉంటుంది. సెలబ్రిటీ స్టేటస్ పొందుతారు ఈ జాతకులు, అన్ని మంచి ఫలితాలు ఉంటాయి. ద్వితీయ భాగ్యాధిపతి అయ్యి లాభంలో కనుక శుక్రుడు ఉన్నట్లయితే చాలా మంచి యోగాలు ఉంటాయని చెప్పుకోవచ్చు, ఉచ్చలో కంటే కూడా. ఇక తర్వాత తులాలగ్నము. ఇక తులాలగ్నము ధనాధిపతి ఎవరు? కుజుడు. ఈయన చతుర్థంలో ఉచ్చ పొందడం జరుగుతుంది. చాలా మంచి యోగాలను ఇస్తాడని చెప్పుకోవచ్చు. ఇక్కడ రుచక యోగం కూడా వర్తిస్తుంది ఆ జాతకులకి. కుజుడు ఎప్పుడూ కూడా రుచక యోగంలో ఉంటే చాలా మంచి ఫలితాలు ఇస్తాడు, ఇది గుర్తుంచుకోవాలి. ఇది చాలాసార్లు చెప్పుకున్నాం రుచక యోగం గురించి. కుజుడు రుచక యోగాన్ని ఆ జాతకుడికి ధనయోగాలను కూడా సూచిస్తుంది. ఇక్కడ ధనాధిపతి అయ్యి రుచక యోగంలో ఉంటాడు, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక తర్వాత వృశ్చిక లగ్నము. వృశ్చిక లగ్నానికి ధనాధిపతి గురువు. ఈయన ధన పంచమాధిపతి అయ్యాడు చూడండి. ఈయన కూడా వృశ్చిక లగ్నానికి విపరీతమైన యోగకారకుడు అని చెప్పుకోవచ్చు. ఆయన ద్వితీయ స్థానం ఆయన సొంత ఇంట్లో ఉన్న, పంచమ స్థానం ఆయన సొంత ఇంట్లో ఉన్న ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి ఆ జాతకులకి. అదే గురువు భాగ్యంలో ఉచ్చ పొందుతాడు. ఆ భాగ్యంలో ఉచ్చ పొందినా సరే వీళ్ళకి విపరీతమైన ధనయోగాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. వీళ్ళు సంపాదన ఇంకా ఒక సముద్రంలాగా ఉంటుంది వీళ్ళకి సంపాదన అని చెప్పుకోవచ్చు. అసలు దేనికి లోటు లేకుండా ఉంటుంది జాతకులకి. గురు ఉపదేశం కూడా లభిస్తుంది జాతకులకి. వీళ్ళు వద్దంటే ధనం వస్తూ ఉంటుంది. వీళ్ళు దేనికి కష్టపడక్కర్లేదు, అంటే ధనానికి ఎక్కువ కష్టపడక్కర్లేదు. వీళ్ళకి ధనం మీద కూడా ఎక్కువ వ్యామోహం ఉండదు, దాని అంతటా అదే వచ్చేస్తూ ఉంటుంది. విపరీతమైన ధనయోగాలు ఉంటాయి. ధన పంచమాధిపతి అయిన గురు భాగ్యంలో కనుక ఉచ్చబడితే చాలా మంచి యోగాలు ఉంటాయి. ఇక తర్వాత ధనుర్లగ్నము. ఈ ధనుర్లగ్నానికి ధనాధిపతి ఎవరు? శని. మకరం అవుతుంది చూడండి. ఇలాంటి ధనాధిపతి అయిన శని ఆయన సొంత ఇంట్లో ఉండడం వల్ల చాలా మంచిది, అంటే మకరంలో ధనుర్లగ్నానికి. తర్వాత ఆయన లాభస్థానంలో వచ్చి పొందుతాడు. అదే లాభంలో ఉన్నట్లయితే ధనుర్లగ్నానికి శని విపరీతంగా యోగిస్తాడు అని చెప్పుకోవచ్చు. విపరీతమైన ధనయోగాలు ఉంటాయి. శని మహర్దశలో వాళ్ళు మంచి రాజయోగాన్ని అనుభవిస్తారు. ఒక మంచి స్టేటస్, రాయల్ స్టేటస్ ఉంటుంది జాతకులకి అని చెప్పుకోవచ్చు. ఇక మకర లగ్న జాతకులకి ఇక్కడ కూడా ధనాధిపతి శని, కానీ ఇక్కడ ఆయన ధనాధిపతి ధనస్థానంలో ఉండడం చాలా మంచిది. ఆయన మూల త్రికోణ స్థానంలో, అది కాకుండా రాజ్యస్థానంలో ఉచ్చ పొందుతాడు చూడండి, అక్కడ శశయోగాన్ని ఇస్తాడు ఆ జాతకులకి. ఇక్కడ ఎవరికైతే మకర లగ్న జాతకులకి శని కనుక రాజ్యంలో ఉచ్చ పొందడం జరుగుతుందో ఆ జాతకులు పాలిటిక్స్లో ఒక ఉన్నత స్థాయిలో ఉంటారు, ఒక మంచి పదవిని అలంకరిస్తారు అని చెప్పుకోవచ్చు. పాలిటిక్స్లో ఉండి ధన సంపాదన సంపాదిస్తూ ఉంటారు వీళ్ళు. వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఒక మంచి ఫాలోయింగ్ ఉంటుంది వీళ్ళకి. ఆ ఫాలోయింగ్ వల్ల మంచి పదవి రావడము, ఆ ఫాలోయింగ్ తోటే వీళ్ళు మంచి పదవులు సంపాదించుకోవడము, ఆ జనాకర్షణ ఎక్కువగా ఉండడము, వీళ్ళు జనాలకు కూడా చాలా మంచి చేయడము. అంతేగాని నాకు ఒక మంచి పదవి వచ్చింది మీరెవరో నేనెవరో అన్నట్టు కాకుండా జనాల్లోనే తిరుగుతూ ఉండడము, అవి వీళ్ళకి ధనయోగాన్ని కూడా సూచిస్తూ ఉంటాయి. మంచి రాయల్ లైఫ్ ఉంటుంది వీళ్ళకి. పొలిటికల్ లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది మకర లగ్న జాతకులకి శని కనుక ఉచ్చ పొందినట్లయితే. అక్కడ వక్రించకూడదు, ఇక్కడ గమనించుకోండి. మాకు ఉచ్చ పొందాడండి కానీ మీరు చెప్పిన రిజల్ట్ రావట్లేదు, అక్కడ వక్రించాడేమో చూసుకోండి. వక్రిస్తే కనుక ఇబ్బందులు ఉంటాయి, అది కూడా గమనించుకుంటూ ఎదరికి వెళ్తూ ఉండాలి. కుంభలగ్నము, ఈ కుంభలగ్న జాతకులకి ధనాధిపతి ఎవరో చూడండి, గురువు. ఈయన ద్వితీయంలో ఆయన సొంతింట్లో ఉన్న, లాభస్థానంలో ఆయన సొంతింట్లో ధనస్సులో ఉన్న విపరీతమైన ధనయోగాలను ఇస్తాడు ఆయన. ఇక్కడ షష్టమంలో ఉచ్చ పొందడం జరుగుతుంది. ఇక్కడ కొంచెం చూసుకోవాలి. ఇక్కడ కొద్దిగా ఏంటంటే వీళ్ళు లీగల్ ఇష్యూస్లో ఇరుక్కునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇల్లీగల్ ఇష్యూస్ చేస్తూ ఉండడము, లీగల్ ఇష్యూస్లో ఇరుక్కోవడము, ఆస్తి తగాదాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ షష్టమంలో ఉచ్చ పొందకపోవడమే మంచిది. ధనస్థానంలోనూ తర్వాత లాభస్థానంలోనూ ఉండడం గురువు చాలా చాలా మంచి విషయంగా చెప్పుకోవచ్చు. తర్వాత మీనలగ్న జాతకులకి ధనాధిపతి కుజుడు అవుతాడు చూడండి. ఈయన ద్వితీయంలో ఉండడం ఆయన సొంత ఇంట్లో, తర్వాత ఆయన సెకండ్ హౌస్లో ఉండడం చాలా మంచిది ఆయన సొంత ఇంట్లో, తర్వాత భాగ్యస్థానంలో కూడా ఉండడం చాలా మంచిది. ఈ సెకండ్ హౌస్లో భాగ్యస్థానంలో ఉన్నప్పుడు వీళ్ళకి విపరీతమైన ధనయోగాలు ఉంటాయి. తర్వాత లాభస్థానంలో ఉచ్చ పొందడం జరుగుతుంది. ఇక్కడ కూడా చాలా మంచి యోగాలు ఉంటాయి, ధనయోగాలు అని చెప్పుకోవచ్చు ఈ మీనలగ్న జాతకులకి. అంటే మీనలగ్న జాతకులకి ద్వితీయంలో కుజుడున్నా, భాగ్యంలో కుజుడున్నా, లాభంలో కుజుడున్నా వాళ్ళకి ధనయోగాలు పుష్కలంగా ఉంటాయి. ధనానికి ఎటువంటి లోటు ఉండదు. ఇది ఇప్పుడు మనం చెప్పుకున్న కాన్సెప్ట్. ఈ లగ్న జాతకులకి ఈ ధనాధిపతులు ఈ స్థానాల్లో ఉంటే విపరీతమైన ధనయోగాలు ఉంటాయి, వాళ్ళకి ధనానికి ఎటువంటి లోటు ఉండదు.
తర్వాత ఇలా ధనాధిపతి దుస్థానంలో ఉన్న లేదు ధనాధిపతి వక్రించిన ఎవరికైతే నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు చాలా చాలా ముఖ్యమైన పరిహారం ఇది. ప్రతి శుక్రవారం కూడా చేసుకుంటూ ఉండాలి. ప్రతి శుక్రవారము కూడా మీరు ఒక మహాలక్ష్మి అమ్మవారి పటం తీసుకోవాలి. మహాలక్ష్మి అమ్మవారి పటం దగ్గర మీరు బియ్యపిండితో 2 ప్రమిదలు చెయ్యండి. పాలు పొయ్యండి, బియ్యపిండిలో ఆవు పాలు పొయ్యాలి, 2 ప్రమిదల కింద చెయ్యాలి. చేసి 2 తమలపాకులు పెట్టండి. 2 తమలపాకులు పెట్టిన తర్వాత తమలపాకుల మీద ప్రమిదలు 2 పెట్టి నెయ్యి పోసి ఇందులో 3 ఒత్తులు అందులో 3 ఒత్తులు వేసి కలపకుండా విడివిడిగా పెట్టి దీపారాధన చేసి మహాలక్ష్మి అష్టోత్తరం ఉంటుంది. మహాలక్ష్మి అష్టోత్తరాన్ని చదువుకోవాలి. ఎలా చదువుకోవాలి? కుంకుమ తీసుకుని చదువుకుని అమ్మవారి పటం దగ్గర వెయ్యండి. అది నుదుటిన బొట్టుగా పెట్టుకుంటూ ఉండండి. తర్వాత మీ వాహనాలకి ఏదైతే వాహనాలు బయటికి తీసుకువెళ్తూ ఉంటారో వాహనాలకు కూడా పెడుతూ ఉండండి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు ఆ నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. శుభం.